అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు మనం కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసుకుందాం. కార్తీక శుక్లపక్ష ద్వాదశి హరిబోధిని ద్వాదశి అని, యోగీశ్వర ద్వాదశి అని, చినుకు ద్వాదశి అని, కైసిక ద్వాదశి అని అంటారు. ఈరోజు తులసి ద్వాదశి అని కూడా అంటూ ఉంటారు. ఎల్లప్పుడూ క్షీరసాగరంలో దర్శనం ఇచ్చే ఆ శ్రీమన్నారాయణుడు ఈ ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మితో కూడి బృందావనానికి వచ్చి తన ప్రియభక్తులకు దర్శనమిస్తాడట. అందువలన ఈ ద్వాదశిని బృందావన ద్వాదశి అని కూడా అంటారు. బృందావనం అంటే మన ఇంట్లో ఉండే తులసి దగ్గరికి వస్తారు. ఈరోజు బృందావనంలో శ్రీ మహావిష్ణువుని అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. స్కాంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకమారు తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. దానిని చూసిన సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీనిని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసీవనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం గావించావు అని అడిగాడు. అంతట సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మి, చంద్రుడు, ఐరావతము, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తర్వాత జనన మరణాలు లేకుండా చేసే అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ ఎంతో సంతోషించాడు. అప్పుడు అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రులారు అయ్యింది. అప్పటి నుండే తులసికి హరిప్రియ అనే నామధేయం వచ్చింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం గావించాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పెళపెళామని శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులిద్దరూ కూడా భయపడి గజగజ వణుకుతూ ఎవరు మీరు అన్నారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తికుడు. నేను దేవలోకవాసిని. నేను లోమశ మహామునికి చేసిన అపచారానికై ఈ మర్రి చెట్టుపై బ్రహ్మరాక్షసుడినై ఉన్నాను. మీరు విష్ణునామాన్ని తులసి మహిమను గూర్చి ఇంతవరకు చెప్పినది విన్నంతనే నా శాప విమోచనం కలిగింది. ఇదంతా మీ అనుగ్రహమని విన్నవించుకున్నాడు. అంతటా రెండోవాడు అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువు ఆజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మరాక్షసుడినై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనం కలిగింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీరు ఇరువురి తీర్థయాత్ర ఫలితము ఇక్కడే లభించింది అని విన్నవించారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం వెళ్ళిపోయారు. అంతటా బ్రాహ్మణులిద్దరూ కూడా ముక్తిని అనుగ్రహించిన విష్ణుప్రియ తులసీనామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. తులసి మధ్యభాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు 4 వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో తులసీవనంలో హరిని పూజించిన వారికి 10,000 ఆవులను దానం చేసిన ఫలితం మరియు 100 వాజపేయ యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతారని మహాశివుడు నారదమునితో చెప్తాడు. పద్మపురాణంలో ఉత్తరఖండమునందు జలంధర బృందాకథ తులసి మహిమను వివరిస్తుంది. ఆ పవిత్ర కథ వింటే చాలు, సకల పాపాలు కూడా అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. కాలనేమి కూతురు బృందను వివాహం ఆడాడు. బృంద అందగత్తయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా ఒక వరం ఉంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలాగా శాపం ఉంది. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరతాడు. అదే అదునుగా భావించి లోకకంటకుడైన జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద ప్రాతివ్రత్యంతో ఇన్నాళ్లు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు బ్రహ్మ వరం ప్రకారం తన భార్య పాతివ్రత్యమును పోగొట్టుకున్నందుకు శివుని చేతిలో మరణం పొందాడు. అప్పుడు బృంద తాను మోసపోయానని గ్రహించి చితిని పేర్చుకుని విష్ణువును శపించి అగ్నిలో దూకి ప్రాణాలు వదిలింది. ఆమె విరహాన్ని చూసి భరించలేక విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు ధాత్రి, లక్ష్మి, గౌరి అను త్రిశక్తులను ప్రార్థించగా వారు వారి అంశలతో కూడిన 3 రకాల విత్తనాలు ఇచ్చి బృంద అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోయిన స్థలం వద్ద బూడిదలో నాటండి అని ఆదేశించారు. ఆ విధంగా గౌరీచే ఇవ్వబడిన గింజల వల్ల తులసి మొక్క, లక్ష్మీదేవి ఇచ్చిన విత్తనాల వల్ల మాలతి, భూదేవి ఇచ్చిన విత్తనాల వల్ల ఉసిరి మొక్కలు మొలిచాయి. ఈ మూడు మొక్కలను తాకిన తర్వాత శ్రీ మహావిష్ణువుకు మనశ్శాంతి కలిగింది. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది. కాబట్టి దీన్ని క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుక ద్వాదశి అని అంటారు. ఇది స్కాంద పురాణ గాథ. ఇక ఆనాటి నుండి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరిగ చెట్టుకు కళ్యాణం జరిపించటం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. దూర్వాస మహర్షి వారి చేత శపించబడి వారి సిరి సంపదలను, సామ్రాజ్యాన్ని కోల్పోయి తేజోవిహీనుడైన ఇంద్రుడు తదితర దేవతలు తాము కోల్పోయిన వైభవాన్ని, తేజస్సును తిరిగి పొందడానికి శ్రీ మహావిష్ణువు ఆలోచనతో రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మథనం చేయటం ప్రారంభించారు. అలా క్షీరసముద్రాన్ని మధించిన రోజు కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశి అని, ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీహరి 4 నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొని తొలిసారిగా మునులకు, దేవతలకు క్షీరసాగరం నుండి దర్శనమిచ్చింది ఈ ద్వాదశి నాడే కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశిగా కూడా పిలువబడుతున్నదని అనేక పురాణాలు చెప్తున్నాయి. అలా శ్రీహరి క్షీరసాగరం నుండి దర్శనమిస్తున్నప్పుడు కొన్ని చినుకు చుక్కలు మునుల మీద, దేవతల మీద చిలకరించబడ్డాయట. అందుకే దీనిని చినుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. క్షీరసాగర మథనంలో ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మిని విష్ణువు వివాహమాడిన రోజు కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే. అందుకే పవిత్రమైన ఈ రోజు వీరి కళ్యాణం జరిపించటం సర్వశుభప్రదము అన్న భావనతో విష్ణు స్వరూపమైన ఉసిరికొమ్మకు, లక్ష్మీ స్వరూపమైన తులసికి వివాహం చేస్తారు. తులసి మహత్యానికి పురాణాల్లో శ్రీకృష్ణ తులాభారం చక్కటి నిదర్శనం. సత్యభామాదేవి గర్వం అణచాలని నారద మహర్షి ఆడిన నాటకంలో చిక్కుబడి దిక్కుతోచక అల్లాడుతున్న సమయంలో రుక్మిణీదేవి మనసారా శ్రీకృష్ణుని స్మరించి కేవలం ఒకే ఒక్క తులసీదళముతో శ్రీకృష్ణుని తూచి భగవంతుని దక్కించుకున్న ఇతిహాసం మనందరికీ తెలిసిందే. తులసీదళములతో దండలు కట్టి ప్రతి దినము కూడా ఆ శ్రీరంగధామునికి సమర్పించిన గోదాదేవి ధన్యత పొందింది. వనవాస సమయంలో శ్రీరాముని పర్ణశాల ప్రాంగణంలో మహాసాధ్వి సీతాదేవి, లక్ష్మణుడు తులసి మొక్కలు నాటినట్లుగా మనకి రామాయణం చెబుతుంది. మాఘమహత్యమునందు తులసి మొక్క గురించి ఇలా వివరణ ఉంది.
ఎవరైతే తులసి మొక్కను నాటి పెంచుతారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవు. తులసి వాసన వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. భగవంతుని తులసీదళంతో పూజించే ఫలితము బంగారు పుష్పాలతో పూజించినా కూడా రాదని చెప్పబడుతుంది. తులసి మొక్కను పెంచిన వారు, పోషించిన వారు, చివరకు తులసికి నమస్కరించిన వారి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అట్టి ఇల్లు సమస్త దేవతల నిలయంగా చెప్పబడుతుంది. అంతేకాదు, అలాంటి ఇంటి సమీపంలో కూడా భూత ప్రేత పిశాచాలు నివసించలేవు. ఎందుకంటే తులసి వాసన తగిలితే చాలు భూత ప్రేతాలు కూడా మోక్షం పొంది స్వర్గానికి పోతాయి. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇంట్లో దరిద్రం దరిచేరదు. అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో నిత్యం తులతూగుతూ ఉంటాయి. ఏ వ్యక్తి అయితే త్రికాలాల్లో తులసీ నామాన్ని ఉచ్చరిస్తాడో అలాంటి వ్యక్తి పాపాలను యమధర్మరాజు తన లెక్కల పుస్తకము నుండి తుడిచివేస్తాడట. అంతటి పవిత్రమైన చెట్టు తులసి చెట్టు. ఎవరైతే ఉదయం లేవగానే ఎవరి ముఖము చూడకుండా తులసి మొక్కను దర్శిస్తారో వారికి చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. తులసి కోట ముందు రంగురంగుల ముగ్గులు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరిగ మొక్కను కానీ కొమ్మను కానీ నాటి ఆ రెండింటికి కూడా ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫల పుష్పాదులతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. చక్కెర పొంగలి, పులిహార, గారెలు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసీ కళ్యాణం చేసిన వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతుంది. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. ఓం నమః శివాయ. ఇది ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కథ. అందరూ ఈ కథ విన్నందుకు ధన్యవాదములు. మేం చేసే ఈ వీడియోలు ఇంకా 10 మందికి వెళ్ళాలి అంటే మీరు చేసే చిన్న లైక్ దానికి ఎంతో సపోర్ట్ చేస్తుంది, మా ఛానల్ గ్రోత్కు ఉపయోగపడుతుంది. దయచేసి ఒక్క చిన్న లైక్, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. Please like, share, subscribe my channel. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.